అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఆ శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాన్ని మీ తల్లిదండ్రులకు ముందుగా తెలియజేస్తారు. తర్వాత బంధుమిత్రులతోటి పంచుకుంటారు. పార్టీల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు ఏదో ఒక దివ్య ప్రదేశానికి తీర్థయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబంలోని కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబ సభ్యులంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. పరిహారంలో ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. ఈరోజు చాలా రంగాల్లో శుభ ఫలితాలు పొందుతున్నారు. ఇక ఉద్యోగస్తులైతే రోజు వారికి ఇష్టమైన పనిని చేస్తారు. మరి ఈ రోజు కొన్ని ప్రత్యేక పనులు బాధ్యతలుగా అప్పగించబడవచ్చు. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ విషయంలో మీకు సాయం చేస్తారు. మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి కొన్ని పర్యటనలు కూడా చేయవచ్చు. విద్యార్థుల పరీక్షల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఈరోజు మీరు మీ పరిసరాల్లో చర్చల పరిస్థితిని నివారించాల్సి ఉంటుంది. పరిస్ మరి ఈరోజు పరిహారంలో శివలింగానికి పాలు సమర్పించాలి. ఈరోజు పూర్తి అంకితభావంతో ఉంటారు. ఏ పని చేసినా దాని ఫలితాలు సరైన సమయంలో మీకు లభిస్తాయి. అసంపూర్ణమైన పని కాలంలో మీకు పని సకాలంలో పూర్తవుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు ఆఫీసుల వాతావరణం ఆలోచనకు అనుగుణంగానే ఉంటుంది. మీ తోటి ఉద్యోగులు కూడా దీనికి సహాయం చేస్తారు. మీరు ఈరోజు పిల్లల నుండి కొన్ని శుభవార్తలు కూడా వినవచ్చును. అత్తమామల నుండి లాభం పొందే అవకాశం ఉంది. ఈరోజు పరిహారంలో పేదలకు సాయం చేయాలి. ఈరోజు చాలా బిజీగా ఉంటారు. మీ ప్రేమ జీవితానికి మీరు ఇంకా సమయాన్ని వెతుక్కోగలుగుతారు. మీ మతం ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. ఇక మీ పనిలో ఉన్నవారు మీ పనికి ఆటంకం కలిగించాలని ప్రయత్నిస్తున్నారు. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే రోజు మీకు మంచిగానే ఉంటుంది. పరిహారంలో ఈరోజు రావి చెట్టుకు దీపం వెలిగించాలి. ఈరోజు ఉద్యోగస్తులకు, వ్యాపారులకు మంచి రోజుగా ఉంటుంది. మంచి గౌరవం లభిస్తుంది. దీనివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. ఈరోజు కుటుంబంలో కొన్ని శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ గోధుమ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివలింగానికి బెల్లం కలిపిన నీటితో అర్ఘ్య ప్రదానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.